విశాఖ సాగర్ తీరం వేదికగా జరుగుతున్న విశాఖ ఉత్సవ్ ఆద్యంతం అలరిస్తూ ముందుకు సాగుతుంది. సందర్శకుల అభిరుచికి తగ్గట్టుగా ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాలు మంత్రముగ్ధుల్లో చేస్తున్నాయి. విశాఖ ఉత్సవాన్ని వీక్షించేందుకు ప్రజలు భారీగా తరలివస్తున్నారు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్, ఎం మ్యూజియంస్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. స్థానిక కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలతో సినీ గీతాలాపనలు వీక్షకులను కట్టిపడేస్తున్నాయి. ఇసుక తేనెలపై చల్లని సముద్రపు గాలి పీలుస్తూ వినసొంపైన గీతాలు వింటూ పర్యాటకులు మైమర్చిపోయారు. ఉత్సవాలకు వస్తున్న వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టారు. ప్రముఖ గాయకుడు రామ్ మిరియాల నోటి వెంట జారిన గీతాలకు కుర్రకారు హుషారుగా చిందులు వేశారు. నగర పరిధిలో ఉన్న ప్రముఖ ఆలయాల నమూనాలు, దేవతామూర్తుల అవతారాలతో ఏర్పాటు చేసిన కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంటుంది.
భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
ఎవరు చెక్ అనకూడదు, ఏమనాలి? ఫోన్పే అనాలి, చెక్లు పనిచేయవు కాబట్టి. అవునా? Very good. So మరి ఈ విశాఖ ఉత్సవాలకు వచ్చావు కదమ్మా, డొనాల్డ్ నీకు బాగా తెలుసా?
బాగానే తెలుసు.
అమ్మ ఎక్కడ ఉంటుంది? అక్క నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఓకే.